అది ఈగర్లు వెయిట్ చేస్తుంటారు.
అవును.
అది ఇస్తూ ఇది చర్చ పెట్టారనుకోండి, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది.
హ్మ్.
అంటే ఇదిగో డబ్బు, మన డబ్బులు మనకిస్తున్నారు, ఆడు దోచేసుకున్నాడు అంటారా, బయట పెడుతున్నాడు కూడా బాబు గారు, ఒక్కొక్కటి తాడతీస్తున్నారా బాబు గారు అనేటువంటి ఆలోచన వెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది జరగాలి అంటే ఇది అది రెండు జరగాలి.
హ్మ్. హ్మ్.
ఒక పక్కన ఈ పెన్షన్లు అవన్నీ ఇస్తూ 4,000 రూపాయల పెన్షన్ పెంచడం ఒక ఎత్తు, తర్వాత అది 6,000 రూపాయల పెన్షన్ ఇవన్నీ ఒక ఎత్తు, రెండోది కొత్త వాళ్ళకి ఇవ్వడం 50 ఏళ్ల పెన్షన్.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. బీసీలకి. హ్మ్.
ఇప్పుడు ఇదో 2-3 నెలలు నడుస్తుంది బండి చర్చ.
హ్మ్. హ్మ్.
4,000 పెన్షన్ తీసుకునేటటువంటి వాళ్ళు బాబు గారు కూడా ఇచ్చేశారు కదా ఇదంతా కూడా, అట్లా జీతం 1వ తారీఖు ఇచ్చేసారు అనుకోండి, వాళ్ళు అది బాబు గారు వచ్చాక సిస్టమ్ బాగుపడిందిరా ఇవన్నీ.
హ్మ్. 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 హ్మ్.
ఇది కంటిన్యూ చేయడం అన్నటువంటిది చంద్రబాబు గారి ముందు ఉన్నటువంటి ప్రధాన అంశం.
హ్మ్.
మేబీ చేసేయగలుగుతారేమో,
ప్రక్షాళనో లేదంటే రాష్ట్రాన్ని ఇంకా గాడిలో పెట్టాలి. ఈ మాటలు లేదంటే ఈ విధానాలు అమలు చేయాల్సిన సంక్షేమాన్ని ఎక్కువ గ్యాప్ తీసుకోవడానికి ఉపయోగపడతాయా?
అది జనం చూస్తారు, జనం చూస్తారు.
అంటే ఆ ఉద్దేశం ఏమన్నా ఉందా? హ్మ్.
అది అట్లాంటి స్టేట్మెంట్లకే ఉందనుకోండి తెలుస్తుంది కదా జనాలకి.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం అట్లా చేయరు అనుకుంటున్నా నేను.
హ్మ్.
గతంలో అట్లా జరిగినాయి.
జరిగింది. అవును.
ముందు వచ్చిన దగ్గర నుంచి కూడా అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత దుర్మార్గం చేసింది అది ఇది అనేటటువంటి పాయింట్ మీదనే 2-3 ఏళ్ళు చర్చ జరిగింది.
ఆ! అన్నారు. హ్మ్. హ్మ్.
సంక్షేమ పథకాలకు సంబంధించి చివరిలో ఫస్ట్లో అయితే పెన్షన్ పెంచేశారు.
హ్మ్.